నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మూడు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదు వరకు నూకాంబిక అమ్మవారి దేవస్థానము జాతర మహోత్సవంలో ఈ సంవత్సరం రాష్ట్ర పండుగ కూడా ఈ ఈ సంవత్సరం రాష్ట్ర గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. దానికి మన శాసనసభ్యులు మాజీ శా మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులైన కొణతాల రామకృష్ణ గారి సహకారంతో ఈ రాష్ట్ర పండుగ డిక్లేర్ చేయడం ఉంది. మరియు ఎంపీ గారు సీఎం రమేష్ గారు కూడా సహకారంతో ఇవన్నీ చేయడం జరిగింది. ఈ పండగ జాతరకు గాను రాష్ట్ర పండుగ గాను రాష్ట్ర పండుగ గాను చేసినందుకు గాను మన దేవస్థానం వారు భక్తులకి ఎలాంటి అసౌకర్యములు కలగకుండా చేయుటగాను ఈ నేను తెలిపిన వివరములను ఏర్పాటు చేయడం అయింది. అమ్మవారి దర్శనంకి వచ్చిన భక్తులకి వరుసలో వెళ్ళటకు గాను ఎండబాడ ఎండ ఇది తగలకుండా చలువు పందిళ్ళు మరియు సేద తీర్చుకోవడానికి మంచినీరు మజ్జిగ కూడా సప్లై చేయుచున్నాము.
పత్రికా మీడియా సోదరులందరికీ మా ఉదయపూర్వక నమస్కారాలు. నా తరపున మరియు మా పాలక మండలి తరపున, అధికారుల తరపున ఈరోజు మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు ఈ ప్రాంతానికే ప్రసిద్ధి ప్రఖ్యాత ఖ్యాతిని తెచ్చినటువంటి మన నూకాంబిక అమ్మవారి జాతర ఆ రోజు ఎన్నికలలో మన ప్రీతమ నాయకులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెక్స్ట్ ఇయర్ జాతరను రాష్ట్ర పండుగగా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆ రోజు ఇదే గుడి దగ్గర ఆయన చెప్పి ఉన్నారు. దానికి అనుగుణంగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన యువ నేత నారా లోకేష్ గారు, మరియు మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా
నమస్కారం అండి. మన నూకాలమ్మ అమ్మవారి సంవత్సర యాన్యువల్ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది మూడు నుంచి ఇరవై ఏడు నాలుగు వరకు జరుగుతుంది. ఆ ఉత్సవానికి విస్తృతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవన్నీ తమ దృష్టికి తెచ్చి తద్వారా ప్రజల్లోకి ప్రచారం తీసుకెళ్లాలనేది మా ఆకాంక్ష. ఈ సంవత్సరం అమ్మవారి ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేశారు. అది ఒక గొప్ప శుభ పరిణామం. మనకి కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ మొన్న ఈ సందర్భంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. Law and order, traffic, medical and health, panchayat, G V M C వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. స్టేట్ ఫెస్టివల్ అయ్యేసరికి అందరూ వారి వారి విధులు విస్తృతంగా చేస్తున్నారు. ఈసారి కూడా వారి సహకారంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి సూచనల మేరకు ఈ స్టేట్ ఫెస్టివల్ నడుస్తుంది. మనకి ఒక ఉత్సవ కమిటీని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సందర్భంగా వేశారు. ఊర్లోని ఈ ఈ అవగాహన ఉన్నవారు, డోనర్స్ వీళ్ళందరితో కలిపి ఒక ఉత్సవ కమిటీని వేశారు. వారి వారి సహాయ సహకారాలతోటి, అన్ని డిపార్ట్మెంట్స్ వారి సహాయ సహకారాలతోటి, మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ ఫెస్టివల్ మీ అందరి సహాయం, ముఖ్యంగా ప్రెస్, ప్రింట్, ముఖ్యంగా ప్రింట్ అండ్ మీ మీడియా వారి సహాయ సహకారాలతోటి ఈ ఉత్సవాలు దిగ్విజయంగా జరిపించాలనేది, మీ దానికోసం మీ అందరి సహాయ సహకారాలు కావాలనేది మా అందరి ఆకాంక్ష. ఇక్కడ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరూ ఉన్నారు. వీరు మనం అందరూ కలిసి ఈ ఉత్సవాల్ని దిగ్విజయంగా నడిపించాలి. దీనికోసం భక్తులు వివిధ ప్రాంతాల నుంచి రావటానికి ఆర్టీసీ వారు విశాఖపట్నం, గాజువాక, సింహాచలం, స్టీల్ సిటీ, చోడవరం, విజయనగరం, యలమంచిలి, పాయకరావుపేట, పాడేరు, తుని, కాకినాడ, రాజమహేంద్రవరం, ఎస్కోట, శ్రీకాకుళం చాలా దూరాల నుంచి కూడా స్పెషల్ బస్సులు వేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా. మన దేవస్థానానికి వచ్చాక కిందటి సంవత్సరం మీద చాలా వైడ్గా పందిళ్ళు, చలవ పందిళ్ళు వేయటం జరిగింది. చాలా తక్కువ చూస్తాం ఈ దేవస్థానంలో తాటాకు పందిళ్ళు వేశారు. ఎండ అనేది తగలకూడదని పందిళ్ళ పరిధి పెంచి ఎక్కువ మందిని ఎక్కువ మంది భక్తుల్ని పందిరి కింద అకామిడేట్ చేయాలి, ఎండ తగలకూడదు అనేది ఉద్దేశంతో ఈ సంవత్సరం పందిళ్ళని కూడా పెంచారు. భక్తులకు ఎటువంటి ఎండ ఇబ్బంది కలగకూడదు. బాత్రూమ్స్, టాయిలెట్స్ కూడా ఉన్న వాటికన్నా టెంపరీ టాయిలెట్స్ పెంచారు. అలాగే క్యూ లైన్స్ వెంబడే మంచినీళ్ళు, చిన్నపిల్లలు ఉంటే పాలు, బిస్కెట్స్ లాంటివి ఇచ్చే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. జీవీఎంసీ వాళ్ళు మంచినీళ్ళు సప్లై చేస్తున్నారు. ఇంకా మిగిలిన మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఏమో మెడికల్ క్యాంప్స్ పెట్టారు రెండు చోట్ల. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచుతున్నారు. ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైర్ ఇంజన్స్ కూడా అందుబాటులో ఉంచారు.
ఉమ్, ఈ సంవత్సరం ఆ, విద్యుత్ అలంకరణ కూడా చాలా బాగా చేస్తున్నారు. స్టేట్ ఫెస్టివల్ అయిన సందర్భంగా వచ్చిన వాళ్ళకేమో కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడానికి లేజర్ షోలు, ఆ, వేరే వేరే వివిధ ప్రాంతాల్లో ఉన్న ఆ, కళాకారులందరి చేత మంచి కళా ప్రదర్శనలు ఇప్పించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.